ప్రియమైన తమ్ముళ్ళారా, ప్రియమైన అన్నలారా, గుర్తుపెట్టుకోండి, మన వలన మన తల్లికి మన తండ్రికి చెడ్డ పేరు రాకూడదు. మన వలన మన తల్లి మన తండ్రి సమాజంలో తల దించుకోకూడదు. మన వలన మన తల్లి మన తండ్రి నలుగురిలో తల ఎత్తుకొని తిరగాల. మరియమాతనేమన్నారు? నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ఏమనట ధన్యమైనవి అన్నారు. అంటే యేసు ప్రభువారు మరియ యోసేపుల చేతిలో వాడి అయిన బాణము వంటి వారు. యేసు ప్రభువారు బప్తిస్మ యోహాను ఏమంటారు తెలుసా? నరులలో బప్తిస్మ యోహాను వంటి లాంటి వాడు ఎవడు పుట్టలేడన్నాడు. ఎందుకని? బప్తిస్మ యోహాను గారు హేరోదు హేరోదియా చేసిన పాపాన్ని ఖండించాడు. అనగా జకరియా ఎలిజబెత్తమ్మల జీవితంలో వాడి అయిన బాణము వంటివారు.